హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సామాన్యులందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్తూ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక వీటన్నిటి ధరలు కూడా తగ్గించాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీరు ముందుగానే తెలుసుకోగలుగుతారు. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో కొలువు తీరిన కొత్త ప్రభుత్వం అనేక నిర్ణయాలు తీసుకుంటోంది. ఏపీలో అధికారం చేపట్టిన నాటి నుండి కూడా సామాన్య ప్రజల యొక్క సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తాజాగా సామాన్య ప్రజలపై నిత్యావసర వస్తువుల ధరాఘాతం తగ్గించేందుకంటే ఈ మధ్యకాలంలో రేట్లు అయితే కనుక అన్నీ కూడా భారీగా పెరిగిపోయాయి. ఈ రేట్లన్నీ తగ్గించేందుకు సంబంధిత శాఖల అధికారులు, మంత్రులతో కలిసి ఇప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా సమీక్ష సమావేశం అయితే నిర్వహించారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉల్లిపాయలు, కూరగాయలతో పాటు కందిపప్పు, చింతపండు వంటి నిత్యావసర వస్తువులు ధరలు బాగా పెరిగిపోయాయి. సామాన్యులు కొనుగోలు చేయలేనంతగా నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి. దీంతో నిత్యావసర సరుకుల భారాన్ని తగ్గించేందుకు ఇప్పుడు అవసరమైన చర్యలు తీసుకోవాలంటూ అధికారులందరినీ కూడా సీఎం చంద్రబాబు ఆదేశించారు. రాష్ట్రంలో ప్రస్తుతం నిత్యావసర సరుకుల ధరలపై అంటే వ్యవసాయ శాఖ, మార్కెటింగ్ శాఖ, అలాగే సివిల్ సప్లై శాఖ అధికారులు, మంత్రులతో సమీక్ష నిర్వహించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బియ్యం, కందిపప్పు, టమోటా, ఉల్లి ధరల నియంత్రణకు చేపట్టాల్సిన చర్యలపై మరొకసారి ఇప్పుడు ప్రత్యేకంగా సమీక్ష అయితే నిర్వహించారు. అయితే అధికారులు ఏమంటున్నారంటే డిమాండ్కు సరిపడా కందిపప్పు ధర ఒక డిమాండ్ సరిపడా లేక కందిపప్పు ధర అంతకంతకు పెరిగిపోతుందని అధికారులు అయితే తెలిపారు. అలాగే టమోటా, ఉల్లిపాయల ధరలు ఒక్కోసారి అనూహ్యంగా పెరగడం వల్ల కూడా ప్రజలపై విపరీతమైన భారం అయితే పడుతోందని అధికారులు వెల్లడించారు. సామాన్యులపై ధరల భారం తగ్గించేలాగా ప్రస్తుతం ధరల నియంత్రణకు ఏ చర్యలు తీసుకోవాలనే దానిపై సరైన ప్రణాళికలతో ముందుకు రావాలని చెప్పి సీఎం అధికారులకు అయితే సూచించారు. ఒకవేళ మన రాష్ట్రంలో సరుకు లేక అధిక ధరలు పెట్టవలసి వచ్చిన పరిస్థితి వచ్చినట్లయితే, అంటే నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణకు ఆయా సరుకుల దిగుమతి కోసం అవసరమైతే ఇప్పుడు కేంద్రంతో కూడా సంప్రదింపులు జరుపుతానని సీఎం చంద్రబాబు అన్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం 122 దగ్గరగా అయితే కనుక రైతు బజార్లు ఉన్నాయని అధికారులు చంద్రబాబుకు వివరించారు. అయితే నిర్వహణ సరిగా లేక వాటి ఏర్పాటు వెనుక ఉన్న ఉద్దేశం నెరవేరడం లేదని సీఎం చంద్రబాబు అన్నారు. రైతు బజార్ల నిర్వహణకు సంబంధించి కీలక సూచనలు కూడా చేశారు. అలాగే ముఖ్యమంత్రి మరొక కీలక ఆదేశం అయితే కనుక అధికారులకు జారీ చేశారు. ప్రస్తుతం ధరలు పెరగడానికి గల కారణాలతో పాటు ధరలను తగ్గించే విధానాలను, దానికి అవసరమైన ప్రత్యామ్నాయాలను వెంటనే అధికారులు అన్వేషించాలని, సరైన ప్రణాళికలతో అధికారులు ముందుకు రావాలని చంద్రబాబు అయితే సూచించారు. ఈ యొక్క సమీక్షలో మంత్రులు కె అచ్చెన్నాయుడు, అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్తో పాటుగా ఆయా శాఖల ఉన్నతాధికారులు కూడా పాల్గొనడం జరిగింది. అవసరమైతే దిగుమతులకు సంబంధించి కేంద్రంతో సంప్రదింపులు జరిపి ఏ ఏ సరుకులు కావాలంటే అవన్నీ కూడా దిగుమతి కూడా చంద్రబాబు నాయుడు అయితే మాట్లాడతానని అధికారులతో అయితే చెప్పడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.